హాయ్ హలో నమస్తే, welcome to Yashikagarden. ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న అరటి మొక్కల్ని లేదా అరటి చెట్లని రెండింటిని చూపిస్తానండి. ఈరోజు ఏంటంటే చూసారా, ఇదన్నీ కూడా ఏంటంటే మేము ప్రహరీ బయట సైడ్ వేసుకున్నామన్నమాట. ప్రహరీ లోపల కాకుండా ఇంట్లో కాకుండా బయట వైపు వేసుకున్నాము, గోడ వైపు. ఇదన్నీ కూడా చిన్న చిన్న మొక్కలు. ఏంటంటే మనం ఆల్రెడీ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా కొత్త మొక్కలు వస్తున్నాయి అన్నమాట. దగ్గరగా అయిపోయాయని కొన్ని మొక్కలు తీసాము, అయినా కూడా మళ్ళీ వచ్చాయి. ఇదైతే మాత్రం ఇంతకుముందు మేము గెల కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. అదేంటంటే ఆ మొక్కని మళ్ళీ మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అది మిగతా మొక్క మొదలు వేసుకున్నట్టయితే మంచి ఎరువుగా పనికొస్తుందండి. ఏ మొక్క మొదలైనా వేసుకోవచ్చు. అలాగే చూసారు, ఇవన్నీ కూడా ఏంటంటే మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా వచ్చేసాయి అన్నమాట. మనం ఈ మొక్కలన్నింటిలో గెలలు తీసేసాము. తీసేసిన తర్వాత కొత్తగా వచ్చిన మొక్కలు ఇవి గెలలు వస్తాయో లేదో తెలియదు కానీ మొత్తం మీద ఆకులు అయితే మంచిగా ఉన్నాయి, లేత మొక్కలు వస్తున్నాయి. అలాగే చూడండి, చాలా పెద్ద చెట్టు, అలాగే చాలా పైకి ఉన్నాయి, గెలలు కూడా చాలా పైకి ఉన్నాయి అన్నమాట. పెద్ద చెట్టు, పెద్ద గెలలు కూడా బాగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే మీకు ఇంకో మొక్క చూపిస్తాను. ఇది చూసారా, ఇదైతే ప్రస్తుతానికి ఇప్పుడు మనకి బాగా పరువు అయిపోయిందండి. పరువు అయిపోయింది కానీ ఎందుకో మధ్యలో విరిగిపోయి పడిపోయింది అనమాట. ప్రహరీ పైన అంటే గోడ మీద పడిపోయింది అనమాట. ఈ విధంగాను చూసారా, ఇలాగా మధ్యలో విరిగిపోయి పడిపోయింది. అలాగని చూస్తే మొత్తం గెల అయితే మాత్రం పరువు అయిపోయింది. ఇంక ఈరోజు ఇదైతే తీసేద్దాం అనుకుంటున్నాము. ఇది అలాగా ఏంటంటే ఇది అయితే పూర్తిగా మనకి ఎల్లో కలర్ పళ్ళు రావు, అలాగని గ్రీన్ కలర్లో కూడా ఉండవు, ఒక రకమైన షేడ్ వస్తుంది అన్నమాట. కానీ అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా పరువు వచ్చేసినవే. ఈ విధంగా ఉంది కనుక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకుందాం. అలాగే చూసారా, ఇది మధ్యలోకి విరిగిపోయింది. ఈ విధంగా మధ్యలోకి విరిగిపోయింది. అప్పటికి చెక్ చేసాం అనమాట, ఏమైనా అంటే ఇన్ఫెక్షన్ కానీ ఫంగస్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయని మొత్తం గెల అంతా కూడా బాగా చెక్ చేసి చూశాను, ఎక్కడ ఏం లేదు. చూస్తే ఇక్కడే కొన్ని చీమలు పట్టేసి ఉన్నాయన్నమాట. చూసారా, ఇక్కడ మాత్రం చీమలు పట్టేసి ఉన్నాయి. ఏదేమైనా మొత్తమే పరువు అయిపోయిన తర్వాతే విరిగిపోయిందిలేండి మధ్యలోకి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. చూసారా, ఇలా కట్ చేసుకున్నాం అనమాట. కట్ చేసుకొని మేమైతే స్టోర్ రూమ్లో పెడతాము, ఎందుకంటే మనం ఎలాంటి ఏమి వెయ్యం, ఈ విధంగానే పెట్టేస్తాం అనమాట. చూసారా ఎంత జిగురుగా ఉందో. ఇదేంటంటే ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక మనకి ఒక మామూలుగా బయటనైతే కెమికల్స్ యూజ్ చేస్తారు కనుక ఒక రోజు రెండు రోజుల్లో ముగ్గిపోతాయి. మనకైతే నాలుగైదు రోజులు పడుతుంది. ఇవన్నీ కూడా ముగ్గటానికి మనకు ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. ఆ తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటని. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీకు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ముగ్గిందండి మొత్తం అంతా కూడాను. బయట అయితే మంచి నీట్గా కనిపిస్తే మన దగ్గర అయితే చూసారా ఇలాగ ఉంటుంది. అయినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బయట మనకి కెమికల్స్ వాడతారు కనుక మనకి నీట్గా కనిపిస్తాయి. మనకైతే ఈ విధంగా ఉంది కనుక ఇది హెల్తీగా కూడా ఉంటాయండి. హెల్తీ ఉంటుంది అంటే మనం ఎలాంటివి యూజ్ చేయం కనుక లేట్ అయినా కూడా పర్వాలేదు. ఈ విధంగా పండించుకున్నట్టయితే మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ విధంగా మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి, ఇది కట్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటని నేను మేము అలాగని ఇవన్నీ మేము తినేసేమండి, ఎవరొకరికి ఇస్తూ ఉంటాం అనమాట. అంటే మన చుట్టాలకు కానీ లేకపోతే ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఎవరో ఒకరికి ఇచ్చేస్తాం. మనం ఇన్ని పళ్ళు మనం తినలేం కదండి. అందులో సమ్మర్ వల్ల ఏంటంటే ఎక్కువ త్వరగా పాడైపోతాయి అనమాట. ఇది చూడండి ఎన్ని గెలలు ఉన్నాయో. ఇందులో మనకి ఇది కట్ చేసాం కదా, ఇవి తీసేద్దాము. తీసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలాగుందో, పళ్ళు కూడా చూపిస్తాను. చూసారా, మనకేంటంటే పూర్తిగా గ్రీన్ కలర్ కాదు, అలాగని ఎల్లో కలర్ కాదనమాట. ఈ విధంగా ఉంటాయి చిన్న సైజు పళ్ళు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను. ముక్రి అంటే ఎలా ఉంది ఏంటని తొక్క తీసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది చూడండి, ఇది ఒకటి తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఏంటంటే మీరు అంటే ఇది చూడటానికైతే మనకు పసుపు గెల ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది, కానీ టేస్ట్ మళ్ళీ గ్రీ వేరే ఉంటుంది అనమాట. అలాగని గ్రీన్ కలర్ పళ్ళు తిన్నట్టు ఉండదు, అలాగని పసుపు పళ్ళు తిన్నట్టు ఉండదు. టేస్ట్ అయితే వేరేగా ఉంటుంది. అదొక ముక్రి టైప్ ఉంటాయి కదండి, అలాగనమాట. ఈ విధంగా చూడండి, ఇలాగైతే మాత్రం అయింది. ఎలాంటి కెమికల్ లేని ఫ్రూట్స్ అనమాట. ఈ విధంగా మనం అంటే ఒక్క మొక్క వేసుకుంటే మనకి చాలా అరటి చెట్లు అయిపోతుంటాయి అన్నమాట. తోటలాగా అయిపోద్ది. ఒకటి రెండు మొక్కలు వేసుకున్నట్టయితే మీకు ఏమాత్రం ప్లేస్ ఉన్నట్టయితే ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.